Flash news Anantapuram Z P chairman ఛాంబర్లో నేటికి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఫోటో చూసి జడ్పీ సీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేసిన Kalyandurg M L A Amilineni Surendrababu, Madakasira M L A M S Raju, Anantapuram M L A Daggubati Venkata Prasad. Story మొత్తం పూర్తిగా చూసేయండి.
వాళ్ళ ఇంట్లో చాంబర్ లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
ఆమె చె- చెప్పినాం చైర్మన్
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు.
ఇది పర్సనల్ కార్యాలయమా ఇది ఏమన్నా?
చెప్పినాం, మేము పెట్టలేదు సార్.
తీసేయండి,
చెప్దాం సార్, చైర్మన్
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
తక్షణం తీసేయండి.
చెప్దాం,
హలో సార్,
కాదు,
చైర్మన్ చెప్దాం.
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
పెట్టకూడదు. చైర్మన్ చెప్దాం, చైర్మన్ చెప్దాం,
ఎక్కడ ఇంత ముందు తీసే, ఫస్ట్ తీసేయి.
ఎవరు ఎవరు తెచ్చారు?
నువ్వు నీ హోదా నువ్వు వాడు,
చైర్మన్
కార్యకర్త కాదు,
నువ్వు సీఓ నువ్వు
చేయించాం సార్,
నువ్వు వైసీపీ కార్యకర్త లేక
వాడు,
ఫస్ట్
చేయిస్తాం.
సీఈఓనా?
నీ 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 అధికారాన్ని వాడు.
తీసేయించారు ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్ చేయి చేస్తాం,
అది కాదు,
కుదరదు.
చేయించాం,
సిఇఓ గారు, మీరు
నువ్వు తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
సీఓనే సార్, చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మనం చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఇప్పుడు పెట్టకూడదు.
తీసి
దో తీ
మరి ఎలా పెట్టారు?
ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
మరి ఎలా పెట్టారు?
తీ తీ
తమాషా చేస్తా ఉన్నారా?
అటెండర్
తీసు.
తీపిచ్చు ఫస్ట్,
అటెండర్ చెప్దాం.
ఏ అట్టండి రా, ఎవరు రా?
తీపిచ్చు ఫస్ట్. తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో?
మేము ఏం మేము
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ నువ్వు తీపిచ్చా ఏంది?
ఎక్కడ ఉండాల్సిందే?
చేయించాం సార్, చేయించాం,
తమాషా చేస్తా
ఏ ఏమంటే మాట్లాడతాడు?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఇప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము మొన్ననే చెప్పాము మేడం, చేయించాం మేము, తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసినా నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను. మాకు అభ్యంతర కార్యాలయం ఇది.
చెప్దాం.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
ఓకే ఓకే, రండి పోదాం రండి.
తీయించు ఫస్ట్, తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు,
తీ బయట పెట్టు.
అక్కడ పెట్టు,
సార్ ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిది.
పోదాం
ఏ ఆడ పెట్టు,
పోము మేము, అది పెట్టే
పెట్టిన తర్వాత
ఎదురుకు పెట్టు.
వరకు పోము.
పోదాం.
ఏ ఎదురుకు పెట్టాలి. తీ.
తీపిచ్చి
నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
తీపిచ్చి
ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్. ఆమె చైర్మన్ చాంబరు, మా చాంబర్లో
తీయండి.
చైర్మన్ ఛాంబర్
పెట్టారు.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది. చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
పెట్టండి, అక్కడ పెట్టండి,
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
పెట్టు.
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో
మా ఎమ్మెల్యేలు మా ఫోటోలు పెట్టుకోండి అట్లాంటప్పుడు
చేసుకున్నా
పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి.
కాదు.
మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
రండి, మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము, చెప్పినాము ఒకసారి.
మరి?